నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. నియోజకవర్గంలో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పనకు తన వంతు కృషి చేస్తానని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణరావు అన్నారు. రావులపాలెం బాలుర ఉన్నత పాఠశాలలో పీఎం సూర్యఘర్ ఎంయు ఎఫ్టీ బిజ్లీ యోజన పథకం మరియు యువ నాయకులు బండారు రాజీవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉపాధి, ఉద్యోగ అవకాశాల శిక్షణ తరగతుల కార్యక్రమానికి ఎమ్మెల్యే సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ కార్యక్రమంలో అరవై మంది నమోదు చేసుకున్నారని, నిరుద్యోగులు ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమం ద్వారా తొమ్మిది రోజుల శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కేవీ సత్యనారాయణ రెడ్డి, గుత్తుల రాంబాబు, పాలూరి సత్యానందం మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన రావులపాలెంలో నేను అనుకోవడం స్టేట్లోనే ఫస్ట్ ఇప్పుడు ఇది సూర్య గారి పిఎం కుసుమ్ మీద ఇది ఒక అంటే మంచి బాగా కాన్సన్ట్రేట్ చేసే ఒక మంచి కార్యక్రమం ఈ రోజున. అంటే రెన్యూవబుల్ ఎనర్జీ ఏదైతే మనం సోలార్ ఎనర్జీ అనుకుంటున్నామో, విండ్ ఎనర్జీ లేదా హైడల్ ఎనర్జీ, బయోమాస్ ఎనర్జీ, చాలా ఎనర్జీస్ ఉన్నాయి. ఇందులో మనకి ఎక్కువ ఫ్రెండ్లీ, ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ ఉన్నటువంటి ఎనర్జీ ఏదైనా ఉందంటే సోలార్ ఎనర్జీ. దీన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి సారించి పిఎం కుసుమ్ కదా అగ్రికల్చర్ ఫీడర్స్కి అంటే వ్యవసాయ విద్యుత్తు నిరంతరం ఉదయం పూట తొమ్మిది గంటలు అందించాలనే ఆలోచనలో భాగంగా పిఎం కుసుమ్ పథకం కింద సోలార్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయడానికి కార్యక్రమం. రెండవది సూర్య గారి కింద ముందు మన సంజీవు పెద్దలందరూ మాట్లాడి ఉంటారు. ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఆశీస్సులతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేశంలోనే ఒక ముందంజలో ఉండాలనే ఆలోచనతోటి సోలార్ ఎనర్జీలో ముందడుగులో ఒక భాగం ఈ యొక్క పిఎం కుసుమ సూర్య గారి కార్యక్రమాలు. అందులో భాగంగా ఇంటింటికి కూడా సోలార్ వెలుగులు, ప్రతి ఇంటి మీద సోలార్ పలకలు, ప్రతి ఇంటి మీద ఆ ఇంట్లో ఉన్నటువంటి వినియోగదారుడు ఎవరైతే సోలార్ విద్యుత్తో అక్కడ సోలార్ యూనిట్ ఇంటి మీద పెట్టుకుంటారో దాని ద్వారా వాళ్ళ ఇంటికి తగ్గ వాళ్ళ అవసరాలు తగ్గ కరెంటు వాడుకుని మిగిలిన విద్యుత్తు కూడా గ్రిడ్కి ఇచ్చుకుని నెట్ మీటరింగ్ ద్వారా వాళ్ళ వాడకం ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఖర్చు అయిపోతే ఓ పది శాతం ఇరవై శాతం మిగిలితే ఆ డబ్బు కూడా ఆ ఇంటి యజమానికి అందే విధంగా ఈ సోలార్ సూర్యఘర్ పథకంలో అవకాశం ఉంది. అక్కడ అవసరాల పరిస్థితులను బట్టి అవసరమైతే కొంత ఆయన కట్టొచ్చు, లేదా కొంత డిపార్ట్మెంట్ ద్వారా తీసుకోవచ్చు. అంటే ఆ యొక్క ఆ విధంగా కొంత ఆదాయాన్ని కూడా ఇంటింటికి నెలవారీ ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి కూడా సూర్యఘర్ పథకంలో అవకాశం ఉంది. ఈ కార్యక్రమాన్ని అందించాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. మన అసెంబ్లీలో డిస్కషన్ అయ్యాయి మాకు. అందులో భాగంగా ఎస్సీ వర్గాల వారికి ఉచితం, బీసీ వర్గాల వారికి ఎనభై వేల రూపాయల వరకు కూడా సబ్సిడీ, మిగతా వర్గాలు కూడా వారి పరిధిలో మిగతా వర్గాల వరకు ఉంది. అందులో భాగంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో భాగంగానే ఈనాడు మన సంజీవ్ ప్లాన్ చేసి రేపు ఆ కార్యక్రమాల్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు పొందడం కోసం లేదా ఉపాధి అవకాశాలు పెంపొందించుకోవడం కోసం ఈ యొక్క ఈ ట్రైనింగ్ ప్రోగ్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే తొమ్మిది రోజుల పాటు ఈ కార్య ట్రైనింగ్ పొందుతారో, ఎంతమంది వచ్చి ఉంటారు ఇప్పుడు అందరూ ఎన్రోల్ అయిన వాళ్ళు, ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళు ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ. అవసరమైతే ఇది బ్యాచెస్ కింద కూడా కంటిన్యూ చేసి వారికి అవకాశం ఇచ్చి తొమ్మిది రోజులు ఎక్కువ మందికి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం ఇవ్వడం ద్వారా రేపు రాబోయే ఒక రెవల్యూషన్ అనుకోవాలి సోలార్లో. ఇక్కడ ఎవరైతే ట్రైనింగ్ అయ్యారో వారందరూ కూడా ప్లేస్మెంట్ పొందించడానికి కూడా కొన్ని అవకాశాలు సంజీవ్ కూడా కొన్ని కంపెనీల వాళ్ళతో కూడా టైఅప్ మాట్లాడటం జరుగుతూ ఉంది. అలాంటి టచ్లో ఉన్నాడు. ఎవరైతే ఇక్కడ ట్రైనింగ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ కల్పన తప్పనిసరిగా కంపల్సరీగా ఉందనేది కూడా నేను స్పష్టంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఆ బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం. మీరు ట్రైనింగ్ అయ్యి సర్టిఫికేట్ తీసుకుంటే మీకు ఇప్పుడు skill development government skill develop government skill development కార్యక్రమంగా చేస్తూ ఉన్నారు దేశ నైపుణ్య అభివృద్ధి సంస్థ. అలాగే రా స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది. తద్వారా ఈ స్కిల్ అందుకోవడం అనేది, నేర్చుకోవడం అనేది, ఎందుకంటే విజ్ఞానం తరగని కానీ మన కొంత సబ్జెక్ట్ వస్తే అది ఎవరో దొంగలించరు, తరగదు. మన సంపద ఆస్తి సంపాదించడం కాదు, మనం దీన్ని నేర్చుకోవడం కూడా మన సంపదను సంపాదించుకున్నట్టే, మన దగ్గర టాలెంట్ ఉన్నట్టే. మన టాలెంట్నే పెట్టుబడిగా పెట్టి మన అభివృద్ధి చెందొచ్చు. ఇందాక ఇప్పుడే సీజీఎం గారు చెప్పారు, లేదా పవన్ గారు చెప్పారు, ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలే కాదు, ఒక ఎంటర్ప్రైనర్గా ఒక గ్రూప్ కింద ముగ్గురు నలుగురు ఫార్మ్ అయ్యి చిన్న చిన్న యూనిట్లు ఈ సోలార్ బేస్డ్ లేదా వేరే మీకు కావాల్సినటువంటి పరిశ్రమలు వీటిల్లో కూడా చిన్న చిన్న వాటిల్లో వెళ్ళడానికి కూడా చాలా అవకాశాలు ఈనాడు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తూ ఉన్నాయి. దానికి కావాల్సిన సహకారం స్కిల్ డెవలప్మెంట్ వారు కానీ, లేదా బ్యాంకర్స్, ఇప్పుడు సీజీఎం గారు వచ్చారు, వారు కూడా చెప్పారు. హార్టికల్చర్ జిల్లా ఆఫీసరు, ఇంకా చాలా పిఎంజీపీ వాళ్ళు, వీళ్ళందరూ చాలామందిని తీసుకొచ్చి ఒక కార్యక్రమం కూడా నియోజకవర్గ వైజ్లో ఏ ఏ చిన్న యూనిట్లు ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. మన నియోజకవర్గంలో ఆల్రెడీ మహిళల కోసం ఆలోచన చేస్తూ ఉన్నాం. పూతరేకులని, పచ్చళ్ళని, మామిడి తాండ్రని, లేదా కొబ్బరి బేసుడని, లేదా అరటి బేసుడని ఇలాంటివి పెట్టుకున్నప్పుడు అయితే దానికి ఆ ఇండస్ట్రీస్ కూడా సోలార్ మనం లింకప్ చేసుకోవచ్చు.
పొందుతున్నారో అనే ఒక సిస్టమ్, ఒక ఇండస్ట్రియల్ విజిట్కి తీసుకెళ్ళి ఏ విధంగా ఇండస్ట్రీలో సోలార్ రన్ చేస్తుందో అని ఎక్స్ప్లెయిన్ చేసి, దాని తర్వాత మీకు ఒకవేళ ఇన్స్టాలర్, నాకు ఇన్స్టాలేషన్ ఇష్టం, నేను పని చేస్తాను గ్రౌండ్ మీద అని మీకు ఇంట్రెస్ట్ ఉంటే.
బండారు సత్యానందరావు గారికి, అలాగే పెద్దలు ఆకుల రామకృష్ణ గారికి, అలాగే డీసీఎస్ డిసిఎంఎస్ చైర్మన్ గారు చిరునవ్వు నవ్వుతున్నారు కేవీ సత్యనారాయణ రెడ్డి గారికి, అలాగే పట్టాభి గారికి, శ్రీనివాస్ గారికి, పెద్దలందరికీ పేరు పేరున వేదికను చాలామంది పెద్దలు ఉన్నారు, మున్రెడ్డి గారు అందరూ, వారికి అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్యంగా యువత త్రిపుల్ ఈలు, ఎంటెక్లు, బీటెక్లు చేసి ఐటీఐలు చేసిన చాలామంది యువత వచ్చారు. వారికి ఈరోజు మీరు విజయం సాధించడానికి ముందున్నారు అని చెప్తూ వీరికి మీకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఇంచేతంటే ప్రస్తుతం మన రాష్ట్రం గతంలో అయితే వ్యవసాయ ఆధారితం లేకపోతే ఒక కన్స్ట్రక్షన్ రంగంలోనే ఉంటే ఉండేది. అందులో మన జిల్లాలో అయితే ముఖ్యంగా వ్యవసాయ ఆధారితం ఆధారితంగానే ఉండేది. అయితే గత ముప్పై సంవత్సరాల క్రితమే మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజనరీగా IT రంగాన్ని తీసుకొచ్చి యువత అందరికీ ఉపాధి కల్పించాలి, వ్యవసాయం మీద కొద్ది కష్టమే బతకడం అనే ఆలోచనతో ఈరోజు యువత IT రంగంలో మన జిల్లాల నుంచి కూడా నాకు తెలిసి అయితే ఓ థర్టీ పర్సెంట్ యువత IT రంగంలో ఉన్నారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనతనే చెప్పుకోవాలి మనం. అలాగే ఇప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రధాని మోడీ గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా విజనరీతో సోలార్ సోలార్ని ముందుకు తీసుకెళ్ళాలా. ఎందుకంటే విద్యుత్ రంగంలో ఈరోజు వనరులు తగ్గిపోతూ ఉన్నాయి, ఆయిల్స్ మీద కానీ బొగ్గు గనులు కానీ ఇవన్నీ తగ్గుతూ ఉన్నాయి. సోలార్ ఎనర్జీని తీసుకోవాలి, ప్రతి ఇంటికి ఒక సోలార్ ప్యానల్స్ సోలార్ని తీసుకురావాలన్న ఆలోచనతో మన నాయకులు అయితే ఉన్నారు, అటు మోడీ గారు కానీ, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ. అంచేత సోలార్ మీద మనకు భవిష్యత్తు ఉంది. యువతకు ముఖ్యంగా చాలా అవకాశాలు ఇందులో కనపడుతున్నాయి.
దాన్ని ముందుగానే గుర్తించిన మన యువ నాయకులు సంజీవ్ గారు కూడా దీన్ని ఒక భవిష్యత్తులో సోలార్కు భవిష్యత్తు ఉంది, యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, వా దానిలో వారికి స్కిల్స్ కల్పించాలన్న ఒక ఆలోచనతో మీ అందరినీ కూడా ఈరోజు ఇక్కడికి తీసుకురావటం, మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా దీనికి వచ్చి దీనిలో పాల్గొనటం కూడా చాలా అద్భుతం అనే చెప్పాలా. ఎంచేతంటే మీ అందరూ ఒక మన భవిష్యత్తు సాధించుకోవాలన్న ఆలోచనతో ముందుకు రావాలా, ఒక గోల్ ఏర్పరచుకోవాలా, మనం ముందుకు వెళ్ళాలి. మీరు ఆల్రెడీ గోల్ ఏర్పరచుకున్నారు త్రిబుల్ ఈతో, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, స్కిల్స్ ఎలా నేర్చుకోవాలా, ఆ స్కిల్స్ ద్వారా ముందుకు ఎలా వెళ్ళాలా, దానిలో భాగంగానే ఈరోజు మన యువ నాయకులు అయితే మంచి అవకాశం కల్పించారు. ఇది చిన్న విషయం కాదు. తొమ్మిది రోజులు మనం స్కిల్స్ డెవలప్మెంట్ మీద ఇక్కడ కోర్సు ఏర్పాటు చేయడం, వారికి తగ్గ ఇక్కడ అందరినీ తీసుకురావడం, ఫ్యాకల్టీ, అలాగే మీ అందరికీ ఇక్కడ సమకూర్చడం, వనరులు సమకూర్చడం అంటే చిన్న విషయం కాదు. దాన్ని ఎంతో కృషితోనే ఇవన్నీ అవకాశాలు వచ్చినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని తొమ్మిది రోజులు కూడా మీరు ఒక గోల్లో పెట్టుకున్నారు, గోల్ సెట్టింగ్ పెట్టుకున్నారు. ఈ తొమ్మిది రోజులు కూడా కమిట్మెంట్తో హార్డ్ వర్క్ చేసి స్కిల్స్ నేర్చుకోవడం వల్ల మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. భవిష్యత్తులో అయితే ప్రతి ఇంటికి సోలార్ ప్యానల్ పడే పరిస్థితులు అయితే వస్తాయి. ఈరోజు పూర్వం మన కంప్యూటర్లు ఎక్కడ తెలియని రోజుల్లో మన పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. ప్రతి ఇంట్లో ల్యాప్టాప్లో, కంప్యూటర్లో, ఆల్రెడీ చేతిలో ట్యాబ్లో, ఆఖరికి సెల్ ఫోన్లో కూడా వచ్చేసే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా ప్రతి ఇంటికి సోలార్ ప్యానల్ ఏర్పడే పరిస్థితులు అయితే భవిష్యత్తులో వస్తాయి. అంచేత మనకు చాలా ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ తొమ్మిది రోజులు ఈ కోర్సు నేర్చుకోవాలి. భవిష్యత్తులో మీకు మంచి అవకాశాలు, జాబ్ అవకాశాలు రావాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం కల్పించిన పెద్దలకు, మా సంజీవ్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
అన్న ఒక్క దాని మీద పనిచేస్తాను అంటే సిస్టమ్ మీద కూడా designing skill, designing softwares like PVsyst లేదా సోలార్ ల్యాబ్స్, ఇలా షాడో అనాలిసిస్, అలా గూగుల్ ఎర్త్, ఇట్లా కొన్ని సాఫ్ట్వేర్స్ నాలెడ్జ్ బేసిక్స్ కూడా మీకు ఇవ్వడానికి ఉచితంగా మరి ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాము డిజైన్ చేయబడింది. సో ఈ అవకాశాలు మీరంతా యూటిలైజ్ చేసుకుంటారు అని నేను గ్రహిస్తూ ఈ కోర్స్ ఏదైతే ఉందో పూర్తిగా మీరు అటెండ్ అయినట్లయితే ఒక సర్టిఫికెట్ కూడా స్కిల్ ఇండియా నుంచి, నైస్ బర్డ్ నుంచి ఒక సర్టిఫికెట్ వస్తుంది. లైక్ దాన్ని ఆ సర్టిఫికెట్కి ప్రాధాన్యత ఉంటుంది. అదేవిధంగా మీరు పూర్తిగా ఈ కోర్సు కంప్లీట్ చేసినట్లయితే మీకు ప్లేస్మెంట్స్ ఇచ్చి లేదా ఏ విధంగా ఏదో విధంగా మీ స్వ స్వతంగా మీ సొంతంగా సిస్టమ్ని మీరు పెట్టుకునే విధంగా, లేదా ఏదైనా కోర్సులో అనేక రకమైన ఆప్షన్ జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఒక ఇన్స్టాలర్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఆపరేషన్స్ మేనేజర్ అవ్వచ్చు, లేదా మెయింటెనెన్స్ మేనేజర్ అవ్వచ్చు, లేదా సేల్స్లో మీరు రాణింపబడవచ్చు, లేదా మీరు సొంతంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ లాగా డెవలప్మెంట్ చేసుకుని సొంతంగా మీ సిస్టమ్ మీ మీకు నచ్చినట్టు విధంగా మీరు ఇవన్నీ సామాగ్రిని తెచ్చుకుని సప్లైస్ మీరు సొంతంగా ఒక ఇంటి పైన లేకపోతే ఒక ఇండస్ట్రీ పైన పెట్టుకునే విధంగా ఈ కోర్సు డిజైన్ చేయబడింది. దీన్ని పూ